ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను ప్రారంభించిన మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు తక్కువ ధరకే నాణ్యమైన ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ ను పట్టణ ప్రజలకు అందించేందుకు యువకుడు తిక్క శ్రీనివాస్ యాదవ్ ముందుకు రావడం సంతోషకరమని మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు శుక్రవారం పాత మాచర్లలోని టీఎస్వై ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను ఆయన ప్రారంభించారు యాగంటి మల్లికార్జునరావు మాట్లాడుతూ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను ఏర్పాటు చేసుకుని జీవిస్తూ తమతో పది మందికి ఉపాధి కల్పించేలా శ్రీనివాస్ యాదవ్ కృషి అభినందనీయమన్నారు శ్రీనివాస్ యాదవ్ను యువకులు ఆదర్శంగా తీసుకోవాలన్నారు ప్రభుత్వం రాయితీపై అందిస్తున్న రుణాలతో యువత స్వశక్తిగా జీవించేందుకు కృషి చేయాలన్నారు ఉపాధి అవకాశాల ఏర్పాటుకు ప్రభుత్వ సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు నిరుద్యోగుల ఉపాధి కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఎంతో మంది యువతకు జీవనోపాధిని కల్పించిన ప్రభుత్వం అన్నారు కార్యక్రమంలో తిక్క కొండలు దుర్బకుల ప్రసాద్ బొట్టు కోటేశ్వరరావు షేక్ మస్తాన్ భవానీ బీరు గాజుల అంజీ తదితరులు పాల్గొన్నారు చెక్క ఎస్వై ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని ఏర్పాటు చేయడం చాలా క్రమకరణ విషయం మరి ఈ ప్రాంతంలో పాస్పోర్ట్ ఫుడ్ లేకపోవడం చాలా ఇబ్బంది ఉంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాస్పోర్ట్ ఫుడ్ అందరూ కూడా తక్కువ ధరకే అన్ని రకాల పాస్పోర్ట్స్ ఫుడ్స్ ఏర్పా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ వ్యాపార అభివృద్ధి సగ్రత్తాలని చెప్పి నేను కోరుకుంటాను మరి డిగ్రీ కూడిన వ్యక్తి లెక్క శ్రీనివాస్ యాదవ్ గారు ఈ రోజు మరి ప్రభుత్వం సహాయం కోసం ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా స్వయం ఉపాధిలో భాగంగా మరి ఆయన సొంతంగా వ్యాపారం పెట్టుకొని ఈరోజు రోజు పాస్పోర్ట్ సెంటర్ పని కాకుండా మరి పాస్పోర్ట్ సెంటర్ ద్వారా పది మందికి జీవనోపాధి కల్పించే ఉద్యోగ అవకాశాలు కూడా పది మందికి ఈ పాస్పోర్ట్ సెంటర్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే ఘనత శ్రీనివాస్ యాదవ్ గారిది మరి శ్రీనివాస్ యాదవ్ గారి భవిష్యత్తులో మరి ఆయన పిఎస్వై పాస్పోర్ట్ సెంటర్స్ని శాఖ ఎన్నో శాఖలుగా విస్తరించి వ్యాపారంలో మంచి లాభాలు సంపాదించాలని చెప్పి ఈ సందర్భాలు నేను శ్రీనివాస యాదవ్ గారిని కోరుకుంటున్నాను అలాగే మరి భవిష్యత్తులో కూడా మరి ఎంతమంది చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు కూడా పాఠశాల పట్టణంలో మరి శ్రీనివాస యాదవ్ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూడకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు స్వయం ఉపాధి ప్రారంభించి దాంట్లో కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి మన ప్రాంతంలో అభివృద్ధిని సహకరించాలని చెప్పి చదువుకునే విద్యార్థులను కోరుకుంటున్నాను